ఉల్లి, టమాటా పంటలకు గిట్టుబాటు ధరలు లేక రైతులు నష్టపోతున్నారని, ఇందుకు చంద్రబాబు ప్రభుత్వ నిర్లక్ష్యమే వైఖరి కారణమని కూడా చెప్తున్నారు. వైసీపీ అధినేత జగన్ ఈ విషయంలో మండిపడుతున్నారు. ఈ మేరకు తన ఎక్స్ ఖాతా వేదికగా ప్రభుత్వంపై విమర్శలు గుప్పించారు. ఇటు పంట ధరల పతనంతో చంద్రబాబు ప్రభుత్వంలో కొత్త రికార్డులు సృష్టిస్తోందని జగన్ ఎద్దేవా చేశారు. కర్నూలులో కిలో ఉల్లి ధర కేవలం మూడు రూపాయలు, కిలో టమాటా రూపాయిన్నరకు పడిపోయింది. ఈ ధరలతో రైతు ఎలా బతకాలి అంటూ ప్రశ్నించారు. అయినా ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నిస్తున్నారు. గత కొన్ని వారాలుగా రైతులు తీవ్ర ఆవేదనతో గగ్గోలు పెడుతున్నా ప్రభుత్వం కనీసం కనికరం చూపడం లేదని దుయ్యబట్టారు. ప్రజలు, రైతులు కష్టాల్లో ఉన్నప్పుడు ఆదుకోలేని ప్రభుత్వం ఉండి ఏం లాభం అంటూ ప్రశ్నిస్తున్నారు. క్వింటా ఉల్లిని ఒక వెయ్యి రెండు వందలకు కొనుగోలు చేస్తామన్న ప్రభుత్వ ప్రకటనలు కేవలం నామమాత్రంగానే మిగిలిపోయాయని జగన్ ఆరోపించారు. కర్నూలు మార్కెట్లో తూతు మంత్రంగా కేవలం నిర్వహించి కొనేవారు లేరని అభిప్రాయాన్ని కలిగించే ప్రయత్నం చేశామని విమర్శించారు. అయితే రైతులకు గిట్టుబాటు ధర దక్కడం లేదని, కానీ అదే ఉల్లిపాయలు ఆన్లైన్ స్టోర్లో కిలో ఇరవై తొమ్మిది నుంచి ముప్పై రెండు వరకు, ఇటు రైతు బజార్లో చూసుకుంటే ఇరవై ఐదు నుంచి అమ్ముతున్నారని గుర్తు చేశారు. రైతులకు రీటైల్ ధరలకు మధ్య ఇంత వ్యత్యాసం ఉండడానికి ప్రభుత్వ వైఫల్యమే కారణమని అంటూ ఆరోపించారు. ఇటు ఉల్లితో పాటు టమాటా రైతుల పరిస్థితి కూడా దయనీయంగా మారిందని, కొనేవారు లేక పంటను రోడ్డు పక్కన పారబోస్తున్నారని జగన్ ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వమే తక్షణమే జోక్యం చేసుకుని రైతుల నుంచి పంటలను కొనుగోలు చేసి వారికి అండగా నిలవాలని, మానవత్వం చాటుకోవాలని డిమాండ్ చేశారు.